మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో కోటి లలిత జపం మరియు హోమం రాజరాజేశ్వరి పీఠం వారి ఆధ్వర్యంలో విశ్వనాథ గురు పీఠం వారి సహకారంతో ధర్మపురిలో బ్రాహ్మణ సంఘంలో వైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో లలితా హోమం పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించడం జరుగుతా ఉన్నది. ఇది లోక కళ్యాణార్థం చేస్తా ఉన్నటువంటి కార్యక్రమం. రాజరాజేశ్వరి పీఠం వారు ఒక సంవత్సరం పాటు పోయిన 24 సంవత్సరంలో దసరా నుండి 25 సంవత్సరం దసరా వరకు ఈ యొక్క కోటి జప కార్యక్రమాలతో పాటుగా మన ప్రాంతంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలలో ఈ యొక్క హోమాలు నిర్వహించి లోక కళ్యాణార్థం అందరూ బాగుండాలి, అందరూ సుఖశాంతులతో ఉండాలి, వ్యవసాయ రంగంలో అభివృద్ధిలోకి రావాలి, ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్ని సంక్షేమాలు ప్రజలకు అందుబాటులోకి రావాలి అనేటువంటి మంచి సంకల్పంతో చేస్తున్నటువంటి కార్యక్రమంలో ధర్మపురి వైశ్య మహిళా సంఘం ముందుకు రావడం జరిగింది. వారికి సహకారంగా మండల సంఘం మరియు టౌన్ సంఘం వారు సహకారంతో వాళ్ళ ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ యొక్క లలితామాత యొక్క ఆశీస్సులు నిర్వహించినటువంటి అందరికీ ధర్మపురి ప్రజలకు, ధర్మపురి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ప్రతి కుటుంబాలకు కూడా వారి ఇళ్లలో సుఖశాంతులతో ఉండాలనేటువంటి సంకల్పం. అదే విధంగా ఉద్యోగాలు రాని వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి, పిల్లలకు చదువులో రాణిస్తారు, వ్యాపార రంగంలో కూడా అభివృద్ధిలోకి రావడానికి అవకాశం ఉంటుంది, వ్యవసాయ రంగంలో కూడా పెద్ద ఎత్తున వారి కూడా లలితామాత యొక్క ఆశీస్సులు ఉంటాయి. ఈ లలితామాత యొక్క హోమం దాదాపు నాకు తెలిసి ఈ ధర్మపురి ప్రాంతంలో మొట్టమొదటిసారిగా ఈ హోమం నిర్వహించడం జరిగింది అనేటువంటి తెలియజేస్తూ, మరి ఈ హోమంకు సంబంధించిన రాజరాజేశ్వరి పీఠం వారికి విధంగా విశ్వనాథ గురుపీఠం వారికి కూడా వైశ్య సంఘం పక్షాన వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. లలితా హోమం చేస్తున్నటువంటి సందర్భంగా జక్కు పద్మ గారు, 11వ వార్డు కౌన్సిలర్, జగిత్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘ మాజీ అధ్యక్షురాలైనటువంటి జక్కు పద్మ గారి చేతుల మీదుగా వైశ్యుల యొక్క ఇలవేలిపోయినటువంటి వాసవి మాత యొక్క చిత్రపటాలను ప్రతి ఇంటిలో, వైశ్యుల ఇండ్లలో ప్రతి ఇంట్లో కూడా వాసవి మాత యొక్క చిత్రపటం ఉండాలనేటువంటి సంకల్పంతో ఈ రోజు ధర్మపురి పట్టణంలో ఉన్నటువంటి 200 కుటుంబాలకి 200 చిత్రపటాలని అందజేయడం జరిగింది. వారు అన్ని దేవుళ్ళతో పాటుగా ఇంట్లో పూజ గదిలో గాని సెల్ఫులలో గాని పెట్టుకొని నిత్యం అన్ని దేవుళ్ళను పూజించిన విధంగానే వాసవి మాతను కూడా పూజించాలనేటువంటి సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ప్రతి కుటుంబానికి వాసవి మాత యొక్క ఆశీస్సులు ఉన్నాయి, ఉండాలని చెప్పేసి కోరుతూ ప్రతి కుటుంబం కూడా ఆర్థికంగా, వ్యాపార పరంగా అన్ని రంగాలలో వైశ్యులు ముందుకు రావాలని, ముందు ఉండాలనేటువంటి సంకల్పంతో వాసవి మాత ఆశీస్సులు ప్రతి కుటుంబానికి ఉండాలి అనేటువంటి సదుద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మా చిరు ఏదైతే చిత్రపటాన్ని తీసుకోవడం జరిగిందో వారందరికీ కూడా మా జక్కు పద్మ రవీందర్ మా యొక్క పక్షాన వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత ధన్యవాదాలు.